అందరికీ హాయ్ అండి. చూడండి, మనం మొక్కలు నర్సరీ నుండి తెచ్చేటప్పుడే మంచి మొక్కలు చూసుకొని తెచ్చుకోవాలండి. నేను నాలుగు మొక్కలు ఒకేసారి నాటుకున్నాను. అవి ఎలా ఉన్నాయో ఇప్పుడు మీరు చూడండి. ఇదిగో చూడండి, ఒకే సైజు కుండీలు ఒకటేసారి మట్టి కలుపుకున్నా కానీ ఇలా తేడా ఉంది. మొక్కలు కొన్ని స్లో ఉన్నాయి, కొన్ని స్పీడ్గా పెరిగినాయి. ఎందుకని మనం తెచ్చుకునేటప్పుడే ఇలా హెల్తీగా ఉన్న మొక్కని చూసి తెచ్చుకుంటే ఇలా త్వరగా పెరుగుతుంది, పువ్వులు ఎక్కువ వస్తాయి, ఎక్కువ అందంగా ఉంటాయి. చూడండి ఎంత బాగుందో. అయితే ఇప్పుడు ఇవి పువ్వులు స్టార్ట్ అయినాయి కదండి. ఇప్పుడు మనం ఎరువులు ఇచ్చుకోవాలి. ఎరువు ఎరువులు ఇచ్చుకుంటే ఎక్కువ మొగ్గలు వస్తాయి, చెట్టు ఇలా గుబురు గుబురుగా అవుతుంది, పువ్వులు బాగా వస్తాయండి. మూడు వందల అరవై ఐదు రోజులు పూసే పువ్వులండి ఇవి. ఇంటికి అందాన్ని తెచ్చే మొక్కలు ఇవి. చూడండి ఎంత బాగున్నాయో. ఇది వైట్. నర్సరీ నుండి తెచ్చేటప్పుడే మొక్కల్ని మనము మంచి మొక్కను చూసుకొని కొనుక్కోవాలి.